హాయ్ అండి, welcome back to our channel. ఈ పాలక్ పన్నీరు కర్రీని నేను ఇంట్లో ఉన్న పాలతోనే పన్నీరు చేసి పన్నీర్ కర్రీ చేశాను. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పాలక్ పన్నీర్ కర్రీ చపాతీతోనైనా పరోటాతోనైనా నాన్తోనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కోసం నేను ఒక లీటర్ పాలను తీసుకున్నాను. ఈ పాలను విరగగొట్టడానికి ముందు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాలను పెట్టాను. ఫస్ట్ పొంగు వచ్చిన తర్వాత రెండు గరిటెల వెనిగర్ను తీసుకుంటున్నాను. వెనిగర్ తోటి పాలు ఎరగొడితే చాలా మంచిగా విరిగిపోతాయి. వెనిగర్ ప్లేస్లో నిమ్మకాయ రసాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఒక వెనిగర్ బాటిల్ వచ్చేసి థర్టీ రూపీస్ ఉంటుందండి. అది మనకి చాలాసార్లు ఈ పాలను విరగ్గొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకని నేను ఎక్కువగా వెనిగర్నే యూజ్ చేస్తాను. ఒక కాటన్ క్లాత్ తీసుకొని పాలు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వడపోసుకొని వీటిని గట్టిగా మూట కట్టేసి దాని మీద బరువు పెట్టాలి. మనము ఈ బరువుని ఒక గంట సేపైనా పెట్టాలి, కానీ కింద నీళ్లు నిలబడకుండా ఉండే విధంగా చూసుకోవాలి. గంట తరువాత ఈ పన్నీరుని ఒక మూత ఉన్న బాక్సులో పెట్టుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పన్నీరు రెడీ అవుతుంది. ఒక కట్ట పాలకూరను తీసుకొని పాలకూరని నీట్గా కడిగి నేను కుక్కర్లో బాయిల్ చేసుకుంటున్నాను. కావాలనుకుంటే విడిగానైనా చేసుకోవచ్చండి, కానీ నేను వంట చేస్తే కొంచెం ఈజీ మెథడ్ చూస్తాను. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పాలకూరను వండేటప్పుడు మనకి కొంచెం తక్కువగా సాల్ట్ పడుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక బాండీ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేశాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్క, కొంచెం లవంగ, ఒక పెద్ద ఇలాచీ తీసుకున్నాను. దానికి బదులుగా రెండు చిన్న యాలకులు తీసుకున్నా సరిపోతుంది. ఒక స్పూన్ జీరాను కూడా తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేయాలి.
పెద్ద ఉల్లిపాయలు అని అంటే తెలంగాణలో ఉల్లిగడ్డలు అని అంటారు. ఎందుకు ఈ విధంగా వివరించి చెప్తున్నానంటే మా అమ్మ వాళ్ళది తెలంగాణ, ఉల్లిపాయలు అనరండి, అక్కడ ఉల్లిగడ్డలనే అంటారు. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలి అని అంటే నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను, కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను. ఈ ముక్కలు వేగేలోపు కుక్కర్ పక్కన పెట్టాం కదా, ఆవిరి వెళ్ళిపోయి ఉంటుంది. వీటిని ఒక ప్లేట్లో ఆరబెట్టేశాను. ఆ వాటర్ కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ తీసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పచ్చి ధనియాల పౌడర్ని యాడ్ చేశాను. ఈ మసాలాలు వేసినప్పుడు స్టవ్ మాత్రము ఎప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మసాలాలు మాడిపోతాయి. ఇప్పుడు ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో, ఒక పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేశాను. స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈలోపు పాలకూరని గ్రైండ్ చేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు ఉడికిన తరువాత నేను కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి అంటే ఎండబెట్టిన మెంతికూర ఆకులు. కసూరి మేతి మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే అవసరం ఏం లేదు, ఇది ఆప్షనల్. కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. పన్నీర్ ముక్కలను ఈ విధంగా కట్ చేసుకున్నాను. పన్నీర్ ముక్కలని డైరెక్ట్గానైనా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం షాలో ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం బటర్తోనైనా లేకపోతే కొంచెం ఆయిల్ అయినా వేసి ఈ విధంగా షాలో ఫ్రై చేయాలి. నేను బటర్ తోటి ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ ముక్కలని కర్రీలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న పాలకూరను యాడ్ చేస్తున్నాను.
ఈ పాలకూర పేస్ట్ని వేసిన తర్వాత ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేయించేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాను, పాలకూరను ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసాను. సాల్ట్ తక్కువగా ఉంటే మనము పాలకూరని ఉడికిచ్చాం కదా, ఆ వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే కొంచెం వేడి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో ఆ విధంగా చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఈ కర్రీ చేసుకోవటానికి పదిహేను నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదండి. ఫైవ్ మినిట్స్ కర్రీని ఉడికించుకున్న తర్వాత ఇంకొక చిన్న కడాయి తీసుకొని మరలా ఇంకొకసారి నేను తిరగమాత వేస్తున్నాను. దానికోసం ఒక స్పూన్ ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండు మిరపకాయలని ముక్కలుగా కట్ చేసి, ఉంటే కరివేపాకు లేకపోతే కొంచెం కొత్తిమీరను వేసి ఫ్రై అయిన తర్వాత నేను ఆ కర్రీలో తిర మరొకసారి తిరగమాత వేశాను. నేను ఈ విధంగానే మా ఇంట్లో పాలకూర పన్నీరు చేస్తాను. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching.